హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే పొలం నుంచి వచ్చేటప్పుడు అయితే కొన్ని గుర్రాల ఆకారాలు అయితే నాకైతే కనపడ్డాయి. సో నేను వీడియో తీసేలోపు అయితే అవైతే ఒక్కసారిగా అయితే సరిగ్గా అయితే క్యాప్చర్ అయితే కాలేదు. సో చాలాసేపు అయితే నేనే ట్రై చేశా. చాలాసేపు అక్కడైతే ఒక 1 మినిట్ దగ్గర అయితే నేనే ట్రై చేశా. ఆ తర్వాత చాలాసేపటి తర్వాత నేను దాదాపుగా అయితే కొంత ముందు నడిచినప్పుడు ఒక్కసారిగా నల్లగా అయితే మబ్బులు కమ్మేసుకున్నాయి. నేను వర్షం వస్తుందేమో అనుకున్నా. సో చూస్తున్నారు కదా, నా చుట్టుపక్కల అయితే ఎవరైతే లేరు అక్కడ. నేను అక్కడే నిలబడేసి అయితే కొద్దిసేపు అయితే చూశాను వర్షం వస్తుందేమో అని. ఆ తర్వాత ఒక్కసారిగా ఆశ్చర్యపరిచేలాగైతే నల్ల మబ్బులు అనేవి కమ్మేసుకున్నాయి. కొద్దిసేపు అయితే ఏం అర్థమైతే కాలేదు నాకు. నేను వచ్చేటప్పుడు దీన్ని వీడియో తీసి పెడదామనుకున్నా మామూలుగా అయితే. సో ఆ తర్వాత ఒక ఆకారం అనేది ఏర్పడడం అయితే స్టార్ట్ అయ్యింది. చూస్తున్నారు కదా, అసలు ఏంటో అని చాలాసేపటి నుంచి అక్కడే నిలబడ్డాను నేను. చుట్టూ అయితే క్లియర్ అయితే ఉంది. సో అక్కడ ఒకటే చాలా మబ్బుగా ఉంది ఆకాశం. ఆ తర్వాత అయితే ఒక్కసారిగా అయితే శివలింగం అయితే కనిపించడం స్టార్ట్ అయితే అయ్యింది. సో నేనైతే ఆశ్చర్యపోయా. చూస్తున్నారు కదా, ఒక్కసారిగా మతిపోయినట్లయితే అయ్యింది నాకైతే. సో ఇది జెన్యున్ వీడియో.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం ఆకాశం మొత్తం ఎలా మారిపోయిందో. సో అప్పుడైతే వెలుతురు అనేది ఉంది. నేను మీకు ఆ వీడియోలో అయితే చూపించా కదా అప్పుడు గుర్రాలు క్యాప్చర్ అవుతున్నాయని. సో ఇప్పుడైతే ఒక్క నిమిషానికైతే మొత్తం నల్ల మబ్బులుగా అయితే మారిపోయింది ఆకాశం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఒక్కడనే ఉన్నా ఫ్రెండ్స్ పొలంలో.
సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.